ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతయే నమః. ధర్మరాజు తమ్ములతో ద్రౌపదితో వచ్చి ఋషులకు సూతునకు నమస్కరించి సూతునితో ఇట్లనెను: మహాత్మా, మీ దర్శనం వలన మా పాపాలు నశించినవి. మేము జ్ఞాతుల చేత రాజ్య సంపదలను పోగొట్టుకొంటిమి. మరల రాజ్యాదులు లభింపజేయు వ్రతమేదైనని మాకు దయతో గ్రహింపుడు, అనుగ్రహింపుడని ప్రార్థించారు. ధర్మరాజా, సమస్త పాపాలను పోగొట్టి పుత్ర పౌత్ర సంపదాభివృద్ధి కలిగించు రహస్యమైన వ్రతమొకటి కలదు. దాన్ని తొలుత సాంబశివుడు కుమారస్వామికి తెలిపారు. కావున ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసిన శత్రువులను జయించి సంపదలను పొందుదువు. తొలుత దమయంతి ఈ వ్రతము ఆచరించి తాను వరించిన నలుడిని పెళ్లాడెను. శ్రీకృష్ణుడు ఆచరించి జాంబవతిని, శమంతకమణిని, సత్యభామను పొందెను. ఆ కథ వినుము. సత్రాజిత్తను యాదవ ముఖ్యుడు సూర్యుని వరంచే శమంతకమణియను రత్నమును పొందెను. అతడు దానిని ధరించి శ్రీకృష్ణ దర్శనమునకు రాగా శ్రీకృష్ణుడు దానిని కోరెను. సత్రాజిత్తు దానిని ఇయ్యలేదు. తర్వాత కొన్నాళ్లకు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు పోగా వానిని సింహం ఒకటి చంపి మణిని తీసుకొన్నది. ఆ సింహమును జాంబవంతుడు చంపి మణిని తీసుకొని తన కుమార్తెయగు జాంబవతికిచ్చాడు. ఈ వివరములు తెలియని లోకులు సత్రాజిత్తును శ్రీకృష్ణుడు ప్రసేనుని చంపి మణిని అపహరించెనని చెప్పుకొనిరి. శ్రీకృష్ణునికి ఆ అపనింద వచ్చుటకు కారణమేమనగా వినాయకుని వలన శపింపబడిన చవితి చంద్రుని చూచుట వలన. ఆ శాప వృత్తాంతమేమనగా కైలాసమునందు ఒకనాడు వినాయకుడు దేవతలచే పూజింపబడి నైవేద్యములు స్వీకరించి ఆయాసంతో కుబ్జరూపమున వచ్చుచుండగా చూచి చంద్రుడు నవ్వెను. వినాయకుడు కోపించి నన్ను చూచి నవ్విన చంద్రుని చూచిన వారు అపవాదులకు లోనగుదురని శపించగా చంద్రుడు దీనుడై శాప విముక్తికై ప్రార్థించెను. వినాయకుడు కరుణించి భాద్రపద శుద్ధ చతుర్థి నాటి చంద్రుని చూచిన వారికి మాత్రమే నీలాపనిందలు కలుగుయనియు, వారికి కూడా ఆ దినము తన్ను యథావిధిగా పూజ చేసిన యెడల అపనిందలు రావనియు తెలియజేసెను. శ్రీకృష్ణుడు జలభద్రాది యాదవులతో కలిసి వినాయక వ్రతం చేసి తర్వాత ప్రసేనజిత్తునకు వెదుకుచూపోయెను. అతడు క్రమముగా జాంబవంతుని చేరి అతనిని మల్ల యుద్ధమున జయించెను. జాంబవంతుడు శ్రీకృష్ణుని పరమాత్మగా గుర్తించి మణిని తన కుమార్తెను జాంబవతిని సమర్పించెను. శ్రీకృష్ణుడు పురమునకు వచ్చిన తర్వాత సత్రాజిత్తు యథార్థము తెలుసుకొని మణిని తన కుమార్తెయగు సత్యభామను శ్రీకృష్ణునకు సమర్పించెను.
వృతాసురుడు వధించుటకై ఇంద్రుడును గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును, సీతాన్వేషణ కాలమున శ్రీరామచంద్రుడును, అమృత మదనమునకు ముందు దేవాసురులను, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడును వినాయక వ్రతం చేసిరి అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు తానును వినాయక వ్రతం చేసి శత్రువులను జయించి సుఖపడెను. తలచిన కార్యములను సిద్ధింపజేయుట చేత వినాయకుడు సిద్ధి వినాయకుడయ్యెను. విద్యారంభ కాలమున పూజించిన విద్యాలాభము, ధనార్థి ధనమును, పుత్రార్థి పుత్రులను పొందుదురు. విధవ పూజించినని మరియ జన్మనందు వైధవ్యం రాదు. అన్ని వర్గముల వారు యథావిధిగా గణపతి వ్రతం ఆచరించిన వినాయకుని అనుగ్రహంచే సకల ఐశ్వర్యాలను పొంది సుఖపడుదురు. ఈ కథ స్కందపురాణం నుండి తీసుకోబడినది. పూజ అనంతరము అక్షింతలు వేసుకోవలెను. ఓం గం గణపతి నమః. ఓం గం గణపతి నమః.
భక్తితో ఈ 21 పత్రాలను గణనాయకునికి సమర్పించి పూజ ముగించాలి.